మామిడికాయల లోడ్ను ట్రాక్టర్లతో పారబోస్తూ వైసీపీకి చెందిన కొందరు రైతులు నిరసన వ్యక్తం చేశారు. అయితే మామిడికాయలు పారబోసేందుకు ముందుగానే ట్రయల్ నిర్వహించినట్లు ఆరోపణలు వెల్లువెత్తుతున్నాయి. ఈ నేపథ్యంలో మంత్రి నాదెండ్ల మనోహర్ కూడా ఇదే విషయాన్ని చెబుతూ వైసీపీ నాయకులపై విమర్శలు కురిపించారు. మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డి వాహనం వద్ద మామిడి లోడు పారబోసేందుకు ట్రయల్ రన్ కూడా జరిగిందని ఆరోపించారు.
ఉన్నారు. అది దాని ఎవిడెన్స్ కూడా నా దగ్గర ఉంది, ఫొటోస్ ఉన్నాయి. నేను సార్ వాళ్ళకి పంపించాను, డిఎస్ గారికి పంపించాను, సిఐకి పంపించాను. ఒకసారి మీరు మండీలోకి రండి, ఆడ నిజమేనైతే ఏం తెలుసుకోండి. రోడ్లలో పడుకుని మాట్లాడితే ఏం తెలియదు మనకు. మీరు.
మా వాళ్ళు 5 కిలోమీటర్లు నేషనల్ హైవే మీద నీ ర్యాలీకి పెర్మిషన్ ఇచ్చారు. పెర్మిషన్ ఇచ్చారు కాబట్టి వెహికల్ కూడా అలాగ వెళ్ళిపోయింది. అయ్యయ్యో ముందుకెళ్ళిపోయింది వెహికల్, మనం వేసుకున్న ప్లాను దాటిపోయింది. మళ్ళీ వెహికల్ వెనక్కి తీసుకొచ్చి పక్కనున్నటువంటి ఒక సర్వీస్ రోడ్లోకి వెళ్ళి సెట్టింగ్ అంతా నా కారు కరెక్ట్గా పలానా ప్లేస్కి వస్తుంది, వచ్చేటప్పుడే మనం అనుకున్న ప్లాన్ సక్సెస్ అవ్వాలని ముందు ఒక ప్లాన్ వేసుకున్నారు.